Welcome to TRUTHNEWS. Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ విపర్తి వేణుగోపాలరావు సోమవారం ఉదయం 11 గంటలకు రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీరామచంద్రమూర్తికి నామినేషన్ పత్రాలు అందించారు. పి గన్నవరం నియోజకవర్గ 3 రోడ్ల జంక్షన్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వేలాదిగా తరలివచ్చిన అభిమాన జనసంద్రంతో విపర్తి నామినేషన్ దాఖలు చేశారు. పి గన్నవరం అంతా వైసీపీ జెండాలతో రెపరెపలాడింది. జనసముద్రంగా వచ్చిన వేలాది మంది అభిమానుల మధ్య నడుచుకుంటూ వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు.
అందరూ ఆశీర్వదించండి.
రామన్న ఈ పక్క రానా? అక్కడ ఉండి వచ్చింది గారి పక్కన, అక్కడ చిన్ని గారి పక్కన ఉండు.
అందరికీ నమస్కారం. అందరూ ఆశీర్వదించండి, ప్రేమతో మీ సోదరుడిగా చూడండి. Thank you, thank you very much. ఈరోజు నామినేషన్ వేస్తున్నాను. మీరందరూ కూడా మంచి హృదయంతో చల్లని దీవెనలు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you. Gannavaram నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను రిటర్నింగ్ ఆఫీసర్ వారికి నా నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో మా నియోజకవర్గం నుంచి 4 మండలాల నుంచి కూడా అత్యధిక సంఖ్యలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా హాజరవడం జరిగింది. నా విజయానికి అందరూ కూడా ఎంతో తోడ్పాటు సహకరిస్తారనేసి ఆశిస్తున్నాను.
జై జగన్.